మార్గదర్శనం చేయవలసిందిగా కోరుతున్నాను. లక్ష్మీనారాయణ గారు ఈ జిల్లా నివాసి, అలాగే పూర్వం మా జిల్లా అధ్యక్షులు, వారి ఉపాధ్యక్షులు, వారిని కూడా రెండు నిమిషాలు ప్రసంగించవలసిందిగా కోరుచున్నాం. ఇంకా ఊరేగింపు కూడా ఉంది, అందువల్ల.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సమావేశంలో ఆసీనులైనటువంటి నా సహచర మిత్రులారా, నాగేంద్ర గారు సుమారుగా రెండు వేల పదకొండులో నా ద్వారానే పార్టీకి పరిచయం చేయటం జరిగింది. అప్పటి నుంచి కూడా కొంచెం వారు వారికి అప్పచెప్పినటువంటి బాధ్యతని సిన్సియర్గా పనిచేసుకుంటూ రావటం జరుగుతూ ఉంది. అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు. ఇక్కడ ఒక సంఘటన గుర్తొస్తుంది, మీరు అందరూ కూడా చూసే ఉంటారు. కోడి పందాలు జరిగినాయి కదా ఈ మధ్యనే. కోడి పందాలు జరిగినప్పుడు బరిలో నాలుగు కోళ్ళను వదిలిపెట్టారు, ఐదు కోళ్ళను వదిలిపెట్టారు. ఒక కోడి కదలకుండా అవి ఏం చేస్తున్నాయో చూస్తా కూర్చుంది. ఈ నాలుగు కోళ్ళు వాటికే తనుకుంటాయి అనుకుంటే ఈ నాలుగు కోళ్ళు ఈ నాలుగు కోళ్ళు ఏం చేస్తున్నాయని చూస్తున్నటువంటి ఆ కోడి విన్ అయిపోయింది. అలాగా మన పార్టీలో ఈ సామాజికమైనటువంటి సమీకరణలో నేను అడిగితేనే, నేను దెబ్బలాడితేనే నాకు బాధ్యత వస్తుంది అనేది కరెక్ట్ కాదు. సమీకరణలో ఈ విధంగా ఇంట్లో కూర్చున్నటువంటి కార్యకర్త కూడా పిలిచి పార్టీ బాధ్యతలు ఇస్తుంది అనేటువంటి వారికి చూడాలి. ఇంకొక విచిత్రం ఏంటంటే ఆయన రెండు వేల పదకొండులో సుమారుగా రెండు వేల పదకొండులో పార్టీకి పరిచయం అయితే సుమారుగా ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది? పదమూడు సంవత్సరాలు. పదమూడు సంవత్సరాల్లో ఆయనేమో జిల్లా అధ్యక్షుడు కాగలిగారు. మా జీవిత ధ్యేయమే జిల్లా అధ్యక్షుడు అవ్వాలనేటువంటి కోరుకున్నటువంటి మన రామకృష్ణ గారేమో కాలేదు. ఇది కూడా ఇలా విచిత్రమైనటువంటి సంఘటనలు మన పార్టీలో చూస్తాం. ఆ జీవితం అంతా పార్టీలోనే పనిచేస్తూ ఉన్నారు, కానీ ఆయనకు అవకాశం రాదు. పదమూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తకి చాలా మంచి అవకాశం. ఇది భారతీయ జనతా. మన ఇంట్లో కూర్చున్నా సరే తడుతుంది, మనకి ఇచ్చినటువంటి పనిని కనుక మనం సిన్సియర్గా చేసుకెళ్ళినట్టయితే మనకు పార్టీ పిలిచి బాధ్యతలు ఇస్తుంది అనేటువంటి ఈ సంఘటనని ఇప్పుడు జరిగినటువంటి పరిస్థితులను బట్టి మనం అర్థం చేసుకోవాలి. అలాగే దత్తు గారికి నాకు అనేక సంవత్సరాలుగా పరిచయం ఉంది. దత్తు గారితో కలిసి పనిచేసినటువంటి అనుభూతులు కూడా ఉన్నాయి. సుమారుగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆయనతో కలిసి ప్రయాణం ఉంది. కానీ మన ఎన్నికల్లో పనిచేసినప్పుడు ఒక నలభై ఐదు రోజుల పాటు కంటిన్యూగా నేను ఇదే పార్టీని, ఇదే ఆఫీస్ని హెడ్ క్వార్టర్గా చేసుకుని పొద్దున్న తొమ్మిదింటికి రావటం, రాత్రి ఎనిమిదింటి వరకు ఇక్కడే ఉండి మన ఎన్నికల ఆపరేషన్ అంతా కూడా ఇక్కడ చేయటం జరిగింది. గత ముప్పై సంవత్సరాలుగా ఆయనతో ఉన్నటువంటి అనుబంధం వేరు. ఈ నలభై ఐదు రోజులు పనిచేసినప్పుడు ఆయన యొక్క పనితీరు చూసినప్పుడు చాలా నాకు విచిత్రం అనిపించింది. ఆ పని విధానంలో వేరే వేరే కోణాలను కూడా నేను చూడటం జరిగింది. అంటే దత్తు గారు ఇందాక ఒక ప్రశ్న అడుగుతున్నారు, నేను ఫెయిల్ అయినట్ట పాస్ అయినట్ట అనేటువంటి. మధుకర్జీ ఏమన్నారంటే ఇది ఫెయిల్ పాస్కి సంబంధించింది కాదు, మన పార్టీలోనూ సమీకరణాల పద్ధతిలో కొన్ని కొన్ని సందర్భాలు ఎలా జరుగుతూ ఉంటుంది అనేది చెప్పడం జరిగింది. అందు గురించి దత్తు గారు నేను ఫెయిల్ పాస్ అనేటువంటి ఆ మీమాంస పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీ పని విధానాన్ని నేను మొన్న ఎన్నికల్లో చూశాను, నేనైతే మీకు పాస్ మార్కులు ఇస్తాను, అందు గురించి అటువంటి మీమాంస ఏమైనా ఉంటే మీరు పక్కన పెట్టండి. ఈ రెండు విషయాలు మీతో పంచుకోవడం కోసం మేడం గారు లేస్తే కూడా నేను మళ్ళీ రిక్వెస్ట్ చేసి నేను తీసుకున్నాను. అందరికీ నమస్కారం. సరే.